యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ప్రజానీకం, ఆంధ్ర ప్రజానీకం దేవుడెరుగు, జగనన్న రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. వైకాపా రాజకీయ విషయానికి వస్తే, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే, పులివెందుల రాజకీయం విషయానికి వస్తే ఇది పెద్ద చర్చాంశనీయంగా మారే పరిస్థితి భవిష్యత్తులో కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే పులివెందుల రాజకీయాన్ని ఆసరా తీసుకుని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. పులివెందుల రాజకీయాన్ని ఆసరా తీసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానాన్ని కైవసం చేసుకుని మాజీ మాజీ ముఖ్యమంత్రి అనే పేరు తెచ్చుకున్నాడు. ఈ విధంగా ప్రస్తుతం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే ఎవరు అంటే కనుక పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఉంటారు. దీనికంతా ప్రధాన కారణం పులివెందుల ప్రజానికం, పులివెందుల ఓటర్లు. పులివెందుల ఓటర్లు వైఎస్ కుటుంబీకులకు నలభై ఏళ్ల నుంచి అండదండలు చూపుతూనే ఉన్నారు. కానీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై ఐదు వేల ఓట్ల మెజార్టీని అరవై వేలకు తెచ్చారు. ఇది గమనించాల్సిన ప్రధాన అంశం. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అటు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి అయితేనేమి పులివెందుల ఓటర్లపైనే దృష్టి సారించినట్టు ఉంది. ఎందుకు అంటే why not Pulivendula అని గతంలో చంద్రబాబు నాయుడు పులివెందుల మీటింగ్ లో చెప్పారు. వాళ్ళు కొంతవరకు అభివృద్ధి సాధించినట్లే ఓటర్ల విషయంలో. ఎందుకంటే అప్పట్లో అధికార పార్టీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల నేత కాబట్టే ఉన్నాడు. సీఎంగా ఉన్నప్పుడు తొంభై ఐదు వేల మెజార్టీ గతంలో ఉన్నాయి. ఇంకా ఎక్కువ రావాలి అంటే లక్ష మెజార్టీ రావాల్సి ఉంది. కేవలం అరవై వేలుగా వచ్చాడు అంటే సగానికి సగం వరకు why not Pulivendula అని చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవి సవాల్ చేసినది సగం జరిగినట్లే కదా, సగం విజయవంతం అయినట్లే కదా, ఇక సగం ఉన్నట్లు ఉంది. ఆ సగం మీద దృష్టి సారించారు. పులివెందుల ప్రజానిక ఓటర్లను ఎటు తిరిగి మన దృష్టికి మన వైపు తిప్పుకోవాలి అని Telugu Desam step by step step by step వేసుకుంటూ వెళ్తుంది. అందులో భాగంగా నీటి సంఘాల ఎన్నికల్లో స్టెప్, ఆ తర్వాత మున్సిపల్ మున్సిపల్ వార్డుల కౌన్సిల్లపై దృష్టి సారించారు. మున్సిపల్ వార్డు కౌన్సిల్లపై దృష్టి సారించి ఇద్దరిని తన వైపు తెలుగుదేశం వైపు తిప్పుకున్నారు. ఇంకా పది నుంచి పది నుంచి ఎక్కువ సంఖ్యలో ఆ వైకాపా నుంచి కౌన్సిలర్లు తెలుగుదేశం వెళ్లే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు అని ఇది పులివెందుల్లో పెద్ద ప్రాపగండ చర్చగా మారింది. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే మొన్న మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చాడు, ఒక కంటి ఆసుపత్రిని ప్రారంభించాడు. ఆ ముందు రోజు పులివెందుల్లో బస చేశాడు. పులివెందుల్లో బస ఎందుకు చేశాడు, ఎక్కడ చేశాడు అనే విషయాన్ని పక్కన పెడితే అక్కడ కొంత రాజకీయం జరిగినట్లు సమాచారం. ఏం రాజకీయం జరిగింది అంటే ముందు పులివెందుల్లో పులివెందుల వైకాపా నేతల్లో మనం వైకాపా నేతలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేది ముందు సంసారాన్ని, ఇంటి సంసారాన్ని చక్కదిద్దుకున్నాం, మన ఇంటిని మనం చక్కదిద్దుకున్నాం, తర్వాత బయట పంచాయతీ చూద్దాం. పదకొండు మంది ఉన్నారు అంట, ఎవరు కోవట్లు తెలుగుదేశానికి. కాబట్టి ముందు వీళ్ళ మీద మనం బుక్ను ఓపెన్ చేస్తాం. ఆ బుక్ రెడ్ బుక్ కాదు, వాళ్ళ బుక్ ఏదో పసుపో ఏదో బ్లూనో ఉంది కదా వాళ్ళ బుక్, వాళ్ళ బుక్ వాళ్ళ కోవట్ల మీద ఓపెన్ చేయాలి అంట. ఆ విధమైన చర్చ జరిగింది అని సమాచారం నాకు అందిన సమాచారం. అంటే పులివెందుల ప్రజానీకంపై దృష్టి పెడదాం, ఆంధ్ర ప్రజానిక ఓటర్లు ప్రజలు దేవుడు ఎరుగు అనే దృష్టి జగన్మోహన్ రెడ్డికి పడినట్లు ఉంది. అందులో భాగంగా మామూలుగా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏ విధంగా ఉంటుంది అంటే పులివెందుల్లో ఏదో వర్ధంతులు కానీ జయంతులు కానీ ఉంటాయి. ఆ వర్ధంతులకు జయంతులకు వస్తూ ఉంటారు. తదేకంగా ప్రత్యేకంగా పులివెందులకు వచ్చి పులివెందుల మీద దృష్టి సారించి పులివెందుల్లో మన వాళ్ళ మన కోవట్లను మన దానికి తెచ్చుకున్నాం అని సంకేతం ఇచ్చాడు అంటే పులివెందుల ఓటర్ల మీద నమ్మకం సన్నగిలినట్టే కదా జగన్మోహన్ రెడ్డికి అనేది నా ఈ సందేశం. మన సంసారం మనం చక్కదిద్దుకున్నాము అంటే ఆంధ్ర ప్రజానికం దేవుడు ఎరుగు, ఆంధ్ర ఓటర్లు దేవుడు ఎరుగు. పులివెందుల ప్రజానికాన్ని మనం సరిదిద్దుకున్నాం, చక్కబెట్టుకున్నాం, మన నేతలను సెట్ చేద్దాం అనే కోణంలో పులివెందుల చర్చ జరిగింది. పులివెందుల రాజకీయం చర్చ జరుగుతుంది అంటే భవిష్యత్తులో పులివెందుల ఓటర్ల మీద నమ్మకం సన్నగిల్లినట్లే కదా. ఇకపోతే ఆంధ్ర విషయానికి వస్తే, ఆంధ్ర వైకాపా రాజకీయ విషయానికి వస్తే కేసుల మీద కేసులు, అందరూ కూడా నేతలు కూడా భయం భయం కలుగుతూ ఉంది. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క రాజకీయ స్థితిగతుల ప్రకారం రాబోయే కాలంలో ఈ నాలుగేళ్లలో ఏం జరుగుతుందో, ఎన్ని కేసులు వస్తాయో, ఎన్ని కేసులు పెడతారో ఏమో, ఎందుకు బయటకు రావాలి, ఎందుకు బయట మనం కనిపించాలి అనే సుదూర దృష్టి వైకాపా నాయకుల్లో పడింటే ఇక జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాజకీయానికి కొంత కొంత తగ్గింపు కార్యక్రమమే కొనసాగుతుంది అనేది నా అంచనా. ఆంధ్ర ప్రజానికం దేవుడు నాయన పులివెందుల ప్రజానికంపై దృష్టి పెట్టాలి అనే సంకేతం వెళ్తూ ఉన్నట్లు నాకు అందిన సమాచారం. చూద్దాం, పులివెందులలో బీటెక్ రవి అంచెల అంచెలుగా పులివెందుల ఓటర్లను ఏ విధంగా ఆకట్టుకుంటాడు, పులివెందుల మున్సిపాలిటీని ఏ విధంగా కైవసం చేసుకుంటాడు. బీటెక్ రవి నోటి నుంచే వచ్చింది కదా, పులివెందుల మున్సిపాలిటీని మేము కైవసం చేసుకుంటాము అని. అదే సందేశం, అదే భయం వైకాపా నేతల్లో ఉన్నట్లు ఉంది. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే అదే జరుగుతూ ఉంది. ఒక పక్క వైకాపా నేతలు, ఒక పక్క తెలుగుదేశం నేతలు. పులివెందుల ప్రజానీకం మనకు కావాలి, పులివెందుల ఓటర్లు మనకు కావాలి అని పులివెందుల ఓటర్లపై దృష్టి సారించారు అనేది ప్రధాన అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవేంద్ర కృష్ణయ్య. నమస్తే.